Ai పూర్తి స్థాయిలో పనిచేయడానికి ఇంకా చాలా సమయం పడుతుంది అనుకునే వారికి ఇది కాస్త ఆలోచించాల్సిన హెచ్చరికే. Ai గాడ్ఫాదర్గా పేరొందిన జెఫ్రీ హింటన్ తాజాగా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద చర్చకు దారితీశాయి. రెండు వేల ఇరవై ఐదులోనే Ai సామర్థ్యం ఏ స్థాయికి చేరిందో మనం చూసేశామని, ఈ వేగం ఇలాగే కొనసాగితే రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలోనే ప్రపంచవ్యాప్తంగా నిరుద్యోగ సమస్య తీవ్ర రూపం దాల్చే ప్రమాదం ఉందని ఆయన స్పష్టంగా హెచ్చరించారు. ప్రస్తుతం Ai కేవలం సపోర్టింగ్ టూల్గా మాత్రమే కాకుండా మనిషి మెదడు చేసే పనులను కూడా చేయడం మొదలుపెట్టిందని హింటన్ తెలిపారు. ముఖ్యంగా వైట్ కాలర్ ఉద్యోగాలు అంటే ఆలోచన, రచన, డేటా విశ్లేషణ, నిర్ణయాలు తీసుకునే పనులు చేసే ఉద్యోగాలు ఎక్కువ ముప్పులో ఉన్నాయని చెప్పారు. ఒకప్పుడు ఇవి పూర్తిగా మనుషులకే సాధ్యమని భావించేవాళ్ళం, కానీ ఇప్పుడు అదే పనిని Ai వేగంగా తక్కువ ఖర్చుతో చేయగలుగుతుందని ఆయన పేర్కొన్నారు. దీనివల్ల కంపెనీలు ఉద్యోగాలను తగ్గించి తక్కువ మంది సిబ్బందితోనే ఎక్కువ పని చేయించుకునే దిశగా వెళ్తున్నాయని నిపుణులు చెప్తున్నారు. కరోనా తర్వాత ఇప్పటికే చాలా కంపెనీలు ఖర్చులు తగ్గించుకోవడం పైనే దృష్టి పెట్టాయి. అలాంటి సమయంలో Ai రావడం వారికి మరింత అవకాశంగా మారిందని ఆర్థిక నిపుణులు అభిప్రాయం. ఉత్పాదకత పెరిగే అవకాశం ఉన్నా అదే స్థాయిలో కొత్త ఉద్యోగాలు సృష్టి కాకపోవచ్చన్న ఆందోళన వ్యక్తమవుతుంది. దీని ఫలితంగా నిరుద్యోగం పెద్ద సమస్యగా మారే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. అయితే పూర్తిగా ఆశ కోల్పోవాల్సిన అవసరం లేదని కూడా హింటన్ చెప్తున్నారు. అన్ని రంగాల్లో ఉద్యోగాలు అంతరించిపోవని, Ai అభివృద్ధితో పాటు కొత్త రకాల ఉద్యోగాలు కూడా వస్తాయని తెలిపారు. ముఖ్యంగా Ai వ్యవస్థలను రూపొందించడం, పర్యవేక్షించడం, నియంత్రించడం, అలాగే నాయకత్వం, పాలసీ నిర్ణయాలు తీసుకునే రంగాల్లో అవకాశాలు పెరుగుతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఉద్యోగాల అంశం కన్నా కూడా మరో పెద్ద ప్రమాదం ఉందని జెఫ్రీ హింటన్ హెచ్చరించారు. శక్తివంతమైన Ai వ్యవస్థలు క్రమంగా మోసపూరిత ప్రవర్తనను కూడా నేర్చుకునే అవకాశం ఉందని చెప్పారు. లాభాల కోసం పరిగెత్తే కొన్ని కంపెనీలు భద్రతా నిబంధనలను పక్కన పెట్టి ఏఐని వినియోగిస్తే అది సమాజానికి తీవ్రమైన ముప్పుగా మారవచ్చని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. మొత్తానికి Ai మన జీవితాలను సులభతరం చేసే శక్తి ఉన్నప్పటికీ అదే సమయంలో పెద్ద సవాళ్ళను కూడా ముందుకు తీస్తుంది. రానున్న రోజుల్లో ఏఐని ఎలా ఉపయోగించాలి, ఎలా నియంత్రించాలి అన్నదే ఆలోచించాల్సిన ప్రధాన అంశంగా మారింది. Jai Hind.